హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఈ వీడియోలో మనం నర్సరీ నుండి తెచ్చుకున్న మొక్కలు కానీ, లేదు మనము మన దగ్గర ఉన్న పాత మొక్కల నుంచి ప్రాపగేట్ చేసుకున్న మొక్కలు కానీ ఏ విధంగా నాటుకోవాలి, వాటిని బుషీగా రావడానికి ఎప్పుడు మనం పించింగ్ చేసుకోవాలి, ఎప్పుడు మనం fertilizer ఇవ్వాలి అనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని నేనైతే ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఈ మొక్కలు నేను ఇంతకుముందు చూపించిన మొక్క నుంచి ప్రాపగేట్ చేసుకున్న మొక్కలండి. ఫస్ట్ నేనైతే మొక్కలను ఈ విధంగానైతే ప్రాపగేట్ చేసుకున్నాను. ఫస్ట్ మనము చిన్న పాట్లో ప్రాపగేట్ చేసుకొని రూట్స్ అన్నీ బాగా పెద్దవైనాక, మనం పెద్ద ప్లాంట్లో రూట్స్ అన్నీ బాగా స్ప్రెడ్ అయినాక మనం ఆ చిన్న పాట్ నుంచి తీసుకొని పెద్ద పాట్లో రీప్లాంట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇక ఈ మొక్క నుంచి ప్రాపగేట్ చేసుకున్న మొక్కలైతే ఇవి. ఈ విధంగా నేనైతే చిన్న మొక్కలనైతే ఒక 3 పార్ట్స్లో ఈ విధంగానైతే ప్రాపగేట్ చేసుకున్నాను. అందరికీ తెలిసే ఉంటుంది ప్రాపగేట్ ఏ విధంగా చేసుకోవాలి. కొంతమంది కొమ్మల ద్వారా ప్రాపగేట్ చేస్తారు, కొంతమంది అదే పార్ట్లో సైడ్ నుంచి మనకు చిన్న చిన్న పిలకల్లాగా పుట్టుకొస్తాయి, వాటిని కట్ చేసుకొని ప్రాపగేట్ చేసుకుంటారు. ఆ విధంగా ప్రాపగేట్ చేసుకుంటారు. ఈ విధంగా ఇంత కొంచెం పెద్దవైనాక మొక్క బాగా నాటుకునింది అని మనకు తెలుస్తుంది కదా, తెలిసి కొంచెం పెద్దగా అయినాక ఈ టైంలో మనం పించింగ్ చేసుకున్నామంటే సైడ్ నుంచి బ్రాంచెస్ వచ్చి మొక్క అనేది చాలా గుబురుగా తయారయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా మనము ఇంత ఒక 5-6 ఆకులు పెట్టినాక కొమ్మ బాగా నాటుకున్నాక మనం ఈ విధంగా మనము కట్ చేసుకోవాలి. చూడండి, అక్కడ మనము ప్రూనింగ్ పించింగ్ చేసుకున్న ఆ మొక్కలని నేనైతే ఈ పాట్లల్లో రీప్లాంట్ చేసుకున్నాను. రీప్లాంట్ చేసుకున్నాక మొక్కలైతే ఇప్పుడు ఇంత పెద్దగా ఉన్నాయి. ఆల్రెడీ బడ్స్ కూడా స్టార్ట్ అయినాయండి కొంచెం కొంచెంగా. ఈ విధంగా స్టార్ట్ అయినప్పుడు మనము వీటికి కొంచెం కంపోస్ట్ కానీ, లేదు మాగిన పశువుల ఎరువులు కానీ అట్లా ఇస్తే ఇంకా మొక్క బలంగా పెరుగుతుందండి. ఒక 1 మంత్ తర్వాత మనం పించింగ్ చేసుకున్నాక 1 మంత్ తర్వాత మొక్క అయితే ఇంత బుషీగా తయారయ్యింది. చూడండి, మొగ్గలు కూడా ఇక్కడ ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా ఉన్నప్పుడు మనము దానికి మొగ్గలు అన్నీ విచ్చుకొని పువ్వుల్లాగా మారడానికి న్యూట్రియంట్స్ అనేది అవసరం ఉంటుంది. కాబట్టి మనం ఏదో ఒక fertilizer అనేది మనం ఇచ్చినప్పుడు ఆ మొగ్గలన్నీ ఈ విధంగా పువ్వుల్లాగా కన్వర్ట్ అయ్యి మంచిగా flowers అయితే పూస్తాయండి. ఆ తర్వాత మొక్క చూడండి, ఇక్కడ ఎంత బాగా ఎంత మంచిగా విచ్చుకుంటున్నాయో flowers. ఈ టైంలో మనము అఫిడ్స్ కానీ పేనుబంక కానీ ఏమైనా అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇంకా వింటర్ సీజను, రెయినీ సీజన్లో అయితే ఈ పేనుబంక కానీ మిల్లీ బగ్స్ కానీ అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లా అటాక్ అయినప్పుడు మీకు మొక్కల ఆకుల వెనకాల భాగంలో పేనుబంక ఇట్లా కనిపించినప్పుడు ఇక్కడ పైన పిక్ యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ pesticide అయితే స్ప్రే చేస్తే చాలా వరకు అయితే మనము పేనుబంకను అరికట్టొచ్చండి. ఇది 5 ml తీసుకొని ఒక 1 లీటర్ వాటర్తో డైల్యూట్ చేసుకొని ఈ విధంగా ఆకుల వెనకాల భాగము మొక్క మొత్తము తడిచేలాగా ఈ విధంగానైతే స్ప్రే చేసుకోండి. దాని ద్వారా మొక్కకున్న పేనుబంక కానీ అఫిడ్స్ కానీ పోతాయి. లాస్ట్ ఫైనల్గా మొక్క చూడండి ఇంత బాగా అయితే విచ్చుకునింది. ఇంకా అందరికీ తెలిసిన విషయమే, ఈ మొక్కను మనకు ఎన్ని రోజులు మనము ఫ్లవర్స్ను చూసి ఆనందిస్తామో అన్ని రోజులు మనం ఫ్లవర్స్ని అయితే మొక్క మీద ఉంచుకొని, ఇవి మ్యాక్సిమం 20 డేస్ వరకు బాగానే ఉంటాయండి. flowers ఏం పాడవవు. గులాబీలు అయితే తొందరగా 2-3 డేస్కు పాడవుతాయి, కానీ చామంతులు మినిమం ఒక 15 డేస్ వరకన్నా నీట్గా బాగుంటాయి. అంతవరకు ఉంచుకొని తర్వాత మాత్రము ఫ్లవర్స్ను harvest చేసుకోవాల్సిందే అండి. మొక్క పెరగాలంటే ఆ ఫ్లవర్స్ను మాత్రము తప్పకుండా కూడా harvest చేసుకోవాలి, లేదంటే మొక్క పెరిగేది చాలా కష్టం అవుతుంది. ఈ విధంగానైతే పూసింది. ఇంకా పూర్తిగా విచ్చుకున్నాక కూడా నేను చూపిస్తాను. ఇంకా అక్కడక్కడ మొగ్గలు ఉన్నాయి కదా, అవి కూడా పూర్తిగా విచ్చుకునేసరికి అయితే మొక్క మొత్తం ఈ విధంగా తయారైంది చూడండి. ఇంకా ఒక్క మొగ్గ కూడా లేదు, అంత బాగా విచ్చుకునింది. ఇది లాస్ట్ ఫైనల్ స్టేజ్ అండి. నేను రీప్లాంట్ చేసుకున్నప్పటి నుంచి ఈ విధంగా విరబూసే వరకు అయితే చూపిస్తున్నాను. ఇంకా దీని తర్వాత చేయవలసిందైతే మనం ఫ్లవర్స్ని harvest చేసుకోవడమే. యాక్చువల్గా ఆ ఫ్లవర్స్ని harvest చేసే క్లిప్ మిస్ అయిపోయిందండి, అందుకు నేను ఈ flowers అయితే హార్వెస్ట్గా పెడుతున్నాను. నెక్స్ట్ ఇంకొకటి మెయిన్ పాయింట్ వచ్చేసి సన్లైట్ అనేది అయితే బాగుండాలి. వాటర్ కూడా ఈ వింటర్ సీజన్లో మార్నింగ్ వేయడానికే ట్రై చేయండి, ఈవినింగ్ అయితే వేయొద్దు. ఇదండి వాటి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి.